అందరికీ నమస్కారం. ఈరోజు శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా ఈ సేవా సమితి వాళ్ళు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పడం జరిగింది. అయితే అందులో అన్నిటికంటే ఉత్తమమైనది ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో బ్లడ్ డొనేషన్. అంటే అన్నదానం ఎంత గొప్ప కార్యక్రమమో అట్లాగే బ్లడ్ డొనేషన్ కూడా ఈ రోజుల్లో చాలా మంచి కార్యక్రమం. అందులో మనకి తెలియకుండా, అంటే చాప కింద నీరులాగా వస్తున్న ఇష్యూ అయితే తలసేమియా. అది చాలా మంది పిల్లల్లో మనం ఎక్కువ చూస్తున్నాము. మొన్న మనం రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడైతే, అంటే నెలల పిల్లలు, రోజుల పిల్లలు కూడా ఈ తలసేమియాతో బాధపడటం జరుగుతుంది. సో మన సమితి వాళ్ళు ఇలా బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం అన్నప్పుడు వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది, తలసేమియా పిల్లల కోసం ఈ బ్లడ్ ఇస్తే బాగుంటుందని. సో వాళ్ళు కూడా దానికి అంగీకరించి ఈరోజు ఈ తలసేమియా వ్యాధిగ్రస్తుల కోసమే ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేయడం అనేది నిజంగా సంతోషించదగ్గ విషయం. ఈ సమితి వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఇక ముందు కూడా, అంటే ఏదో ఒక్కరోజు కాకుండా వాళ్ళు ఎప్పుడు అవకాశం వస్తే ఇట్లాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు ఎంతో కొంత సహాయం అందించాలని కోరుకుంటున్నాను. Thank you.